ఈ యొక్క బ్రిడ్జ్ నవరంగ్పూర్లో పట్టణంలో అతి సమీపంలో ఉంటుంది. ఈ బ్రిడ్జ్ బ్రిటిష్ కాలం నాటి నుంచి కట్టి ఉంది. సుమారు నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ బ్రిడ్జ్కి ప్రజలు రాకపోకలకు అప్పుల్లో ఉపయోగించేవారు. దీన్ని నవరంగ్పూర్ పట్టణానికి కనెక్టివిటీగా అందించారు. చూసుకుంటే ఇది సుమారు పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో దీన్ని మ్యానుఫ్యాక్చర్ అయిందని అక్కడ రాసి ఉందని జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ బ్రిడ్జ్ పరిస్థితి అయితే చాలా ఓల్డ్ అయిపోయింది. నడుస్తున్నా సరే మధ్యలో గాతలు, లోయలు గట్టా ఉన్నాయి. ఎవరైనా చూసుకుని నడకపోతే కిందన పడిపోయే ప్రమాదం కూడా ఉంది. అయితే మనం చూసుకుంటే ఇక్కడ చూసారా, అక్కడ ప్రజెంట్ వాటర్ అనేది మొత్తం ఇది ఫ్లోటింగే వస్తుంది. ఇంద్రావతి డ్యామ్ ద్వారా ఈ వాటర్ వస్తుందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఒకప్పుడు అక్కడ నుంచి స్టెప్స్ ఉండేవి. ఇదంతా కూడా బాగా జనాలు ఒకప్పుడు బ్రిటిష్ కాలం నాటి ఉన్నప్పుడు బాగా యూజ్ చేసే పరిస్థితి అయితే ఉంది. అవతల కూడా చిన్న గ్రామాలు, ఎవరైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళు కూడా అవతల సైడ్ కూడా నడుచుకొని వస్తున్న సందర్భాలు అయితే మనం చూస్తున్నాం. చూశారు కదా, ఇక్కడ గోతి గోతులు చాలా పెద్దగా ఉన్నాయి. ఎవరైనా తెలియని మనుషులు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఏమీ లేదు ప్లెయిన్ గా ఉందని వెళ్తే మాత్రం ఈ హోల్స్ గట్టా చాలా పెద్దగా ఉన్నాయి. ఎవరైనా చి- చిన్నపిల్లలు లాంటి ఎవరు వచ్చినా సరే చాలా ప్రమాదం అయితే చోటు చేసుకుంటూ ఉంటది. ఏదేమైనా నవరంగపూర్ సంబంధించిన అధికారులు ఈ యొక్క బ్రిడ్జ్ విషయంలో కన్ఫామ్ గా దృష్టి సారించాల్సిన పని ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ఒక పురాతనమైన బ్రిడ్జ్, నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న బ్రిడ్జ్ కాబట్టి ప్రజలు చాలా మంది బ్రిటిష్ బ్రిడ్జ్ అనగానే ఇక్కడ చూడడానికి రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం వారు దృష్టి సారించి దీని మరమ్మతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా చేసి దీన్ని బాగు చేస్తే బాగుంటుందని ఇక్కడ ప్రజల అభ్యర్థన. మనం అలా చూసుకుంటే సుమారు one fifty to two hundred meters bridge ఉంటుంది ఇది. సుమారు చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. ఇక్కడ చూసుకుంటే చెరువు, మన చెరువులో కూడా ఇసుక రవాణా కూడా మంచిగా సాగుతుంది. ఆటల ద్వారా ఇసుక రవాణా బాగా సాగుతుంది. ఇసుక చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. దీన్ని ఇలాంటి చరిత్ర ఉన్న బ్రిడ్జిని ఇలా వదిలేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి దీన్ని మనం మరమ్మతులు చేసే ప్రయత్నం చేయబట్టాలని మరి మరి కోరుకుంటున్నాను.